యోభు గ్రంథములోని ముప్పై ఆరవ అధ్యాయంలో ఉన్న ముప్పై మూడు వచనములు మరియు ఎలీహు ఇంకా ఇట్లనను కొంతసేపు నన్ను ఓర్చుకునము ఈ సంగతి నీకు తెలియజేసెదను ఏలేనగా దేవుని పక్షముగా నేనింకనూ మాట్లాడవలసి ఉన్నది దూరము నుండి నేను జ్ఞానము తెచ్చుకుందును నన్ను సృజించిన వానికి నీతిని ఆరోపించదను నా మాటలు ఏమాత్రమునూ అబద్ధములు కావు పూర్ణ జ్ఞాని ఒకడు నీ ఎదుటనున్నాడు ఆలోచించుము దేవుడు బలవంతుడు కాని ఆయన ఎవనిని తిరస్కారము చేయడు ఆయన శక్తి బహుబలమైనది భక్తిహీనుల ప్రాణమును ఆయన కాపాడడు ఆయన దీనులకు న్యాయము జరిగించును నీతిమంతులను ఆయన చూడకపోడు సింహాసనము మీద కూర్చుండు రాజులతో ఆయన వారిని నిత్యమును కూర్చుండబెట్టును వారు ఘనపరచబడుదురు వారు సంఖ్యలతో కట్టబడిన ఎడలను బాధ పాశముల చేత పట్టబడిన ఎడలను అప్పుడు వారు గర్వముగా ప్రవర్తించిరని ఆయన వారి వారి కార్యములను వారి వారి దోషములను వారికి తెలియజేయను ఉపదేశము వినుటకై వారి చెవిని తెరవజేయను పాపము విడిచిరండని ఇచ్చును వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడల తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెల్లబుచ్చెదరు వారు ఆలకింపని ఎడల వారు బాణముల చేత కూలి నశించెదరు జ్ఞానము లేక చనిపోయెదరు అయినను లోపల హృదయపూర్వకమైన భక్తి లేని వారు క్రోధమునుంచుకుందరు ఆయన వారిని బంధించునప్పుడు వారు మొర్రపెట్టరు కావున వారు యవనమందే మృతి నొందుదరు వారి బ్రతుకు పురుషగాముల బ్రతుకు వంటిదగును శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపించును బాధ వలన వారిని విధేయులుగా చేయును అంతయే కాగా బాధలో నుండి ఆయన నిన్ను తప్పించును ఇరుకు లేని విశాల స్థలమునకు నిన్ను పోవును నీ ఆహారమును క్రొవ్వుతో నింపును దుస్తుల తీర్పు నీలో పూర్తిగా కనబడుచున్నది న్యాయ విమర్శయు తీర్పును కూడుకునియున్నవి నీకు క్రోధము పుట్టుచున్నది గనుక నీవు ఒకవేళ తిరస్కారము చేయదువేమో జాగ్రత్తపడుము నీవు చేయవలసిన ప్రాయశ్చిత్తము గొప్పదని నీవు మోసపోయేదివేమో జాగ్రత్త నీవు మొర్ర బల ప్రయత్నములు చేయుటో బాధ నిన్ను తప్పించున జనులను తమ స్థలములలో నుండి కొట్టివేయు రాత్రి రావలెనని కోరుకొనకుము జాగ్రత్త పడుము చెడుతనము చేయకుండము దుఃఖానుభవము కన్నా అది మంచిదని నీవు వాని కోరుకుని ఉన్నావు ఆలోచించుము దేవుడు శక్తిమంతుడై ఘనత వహించినవాడు ఆయనను పోలిన బోధకుడెవడు ఆయనకు మార్గము నియమించిన వాడెవడు నీవు దుర్మార్గపు పనులు చేయుచున్నావని ఆయనతో ఎవడు పలుక తెగించును మనుష్యులు కీర్తించిన ఆయన కార్యమును మహిమపరుచుటకై నీవు జాగ్రత్తపడుము మనుష్యులందరూ దాన్ని చూచెదరు నరులు దూరమున నిలిచి దాన్ని చూచెదరు ఆలోచించుము దేవుడు మహోన్నతుడు మనము ఆయనను ఎరుగము ఆయన సంవత్సరముల సంఖ్య మిథిలేనిది ఆయన ఉదక బిందువులను పైనుండి కురిపించును మంచుతో కూడిన వర్షము వలె అవి పడును మేఘములు వాటిని కుమ్మరించును మనుష్యుల మీదికి అవి సమృద్ధిగా దిగును మేఘములు వ్యాపించు విధమును ఆయన మందిరములో నుండి ఉరుములు వచ్చు విధమును ఎవడైననూ గ్రహింపజాలునా ఆయన తన చుట్టూ తన మెరుపును వ్యాపింపజేయును సముద్రపు అడుగు భాగమును ఆయన కప్పును వీటి వలన ఆయన ఆయా ప్రజలకు తీర్పు తీర్చును ఆయన ఆహారమును సమృద్ధిగా ఇచ్చువాడు ఇరు ప్రక్కలను ఆయన మెరుపులు మెరిపించును గురికి తగలవలెనని ఆయన దానికి ఆజ్ఞాపించును ఆయన గర్జనము ఆయనను ప్రసిద్ధి చేయును తాను వచ్చుచున్నాడని ఆయన పశువులకును తెలుపును ఇంతటితో యోబు గ్రంథములోని ముప్పై ఆరవ అధ్యాయంలో ఉన్న ముప్పై మూడు వచనములు పూర్తి చేయబడినవి